BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షిషా మాట్లాడుతూ తెలంగాణ పోలీసులు దేశానికే రోల్ మోడల్గా ఉన్నారని ప్రశంసించారు. సమాజంలో శాంతి భద్రతలు నెలకొల్పడంలో పోలీసుల సేవలు అభినందనీయమని, నేరాల నియంత్రణకు వారు ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. పోలీసు అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, వారి త్యాగాలు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
ఆదిలాబాద్ పోలీస్ కానీ కూడా పనిచేస్తుంది నేను అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రాను రాను రోజులు చూస్తే క్రైమ్స్ కూడా ఎక్కువగా మళ్ళీ పెరుగుతూ ఉంది. దానికి కూడా అడికట్టుగా ఉంటూ ఈ వైట్ కాలర్ క్రైమ్స్ కానీ, గుండాయిజం కానీ, రౌడీ షీటర్స్ కానీ, దీంతో పాటు మళ్ళీ బందోబస్తు, డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఎటువంటి ఏవైతే ఛాలెంజింగ్ రోల్స్ ఉన్నాయో వారు కూడా టెక్నాలజీతో సహా మళ్ళీ ఇంబైబ్ అయి ప్రతి ఒక్క క్రైమ్స్ కూడా కంట్రోల్ చేసుకుంటూ ఒక సమాజంకి ప్రశాంతంగా వాతావరణం తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పోలీస్ అమరవీరులు వారందరికీ కూడా నివాళులు కూడా అర్పించేస్తున్నాము. ముఖ్యంగా ఎవరైతే కుటుంబ సభ్యురాలు ఉన్నారో వారికి పోలీస్ తరఫు నుంచి, జిల్లా పోలీస్ తరఫు నుంచి, జిల్లా ప్రశాసన తరఫు నుంచి కూడా వారి వెనక మన భరోసా కూడా ఉంటుంది. వారు నిరంతరంగా ప్రశాంతంగా కూడా ఉండాలి. వారు ఇప్పుడు ఎవరైతే పోలీస్ పర్సన్ ఉన్నారో, పోలీస్ ఆఫీసర్ ఉన్నారో ఇప్పుడు మన మధ్యలో లేకపోవచ్చు, కానీ వారు ఏవైతే త్యాగం చేశారో అది ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటుంది. నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాము. వారి వెనక వారి భరోసాకి కూడా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా మనం తప్పకుండా కూడా ఉంటాము, వారికి కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనం ఎన్నో పండుగ ఉన్నా, ఎన్నో ఏమైనా ప్రైవేట్ ప్రోగ్రామ్ ఉన్నా కూడా పోలీసు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పనిచేస్తుంది. ఇందాక ఎస్పీ గారు కూడా చెప్పారు, దివాళీ కావచ్చు, దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఇటువంటి చాలా మిగతా ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలి అంటే పోలీసు కానీ మిగతా డిపార్ట్మెంట్స్ కానీ కూడా చాలా కృషి చేస్తుంది. కాబట్టి సమాజంలో పోలీసు చేసిన కృషికి ఇంకా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. వారు మనం ఏమైనా గుర్తించడం ఉన్నా ఉండకపోయినా కూడా కృషి చేస్తున్నారు. కానీ సమాజం అండ్ పోలీస్ మధ్యలో ఒక మంచి రిలేషన్ ఉంటే ఇంకా నేరాలు తక్కువ జరగకుండా కూడా మనం చూసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్తున్నాము. దయచేసి పోలీస్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరికి ఒక చిన్న మనం ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఒక కానిస్టేబుల్ కావచ్చు, ఒక హోమ్ గార్డ్ కావచ్చు, లేదు పెద్ద ఉన్న ఆఫీసర్ ఎస్పీ గారు వరకు కూడా కావచ్చు, ఆ ప్రతి ఒక్కరికి కూడా మనం మన తరఫు నుంచి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తే సొసైటీ ఇంకా ప్రశాంతంగా ఉండి ఇంకా అభివృద్ధి కూడా ముందుగా వెళ్తాయి వారందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పిలిపించినందుకు ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు.